ఇప్పటి వరకు ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఇది చరిత్రలో 88, 72 అమెరికా అండి.
సార్, ఓన్లీ kcr ఆదేశాల మేరకే ఇది ఎంత జరిగిందని ఆరోపిస్తున్నా.
kcr లేకపోతే జరగదన్నా.
ఇంకెవరైనా బీఆర్ఎస్ కీలక
అంటే kcr బొంగ సంతోష్ ఈక్వలే కదా, బాబాయ్ చెప్పిండటాడు కదా. ktr అయితే cm ఇంట్లో ఉంటుండు కదా, సో ఆయన చెప్తే ఆయన కవిత మీ చేయించాడు, లేకపోతే సంతోష్ తోటి చెప్పి కవితకు సంతోష్ పడదు కదా. హరీష్ రావు గారి పేరు చెప్పిండు, వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కదా, ఒక కుటుంబం కదా, కుటుంబ పాలన కదా, రీజనల్ party కదా.
కొత్త కుటుంబాలకు సంబంధించిన ఫోన్లు కూడా.
ఒకటండి, ముఖ్యమంత్రి మొదట అవకాశం ఇచ్చింది, కొంత మెప్పు పొందడానికి కూడా వీళ్ళు కొద్ది అవుతుందో ఆయన కోసం ప్రమోషన్స్ ఇచ్చారు. ప్రభాకర్ రావు రిటైర్ అయినందుకు ఇచ్చారు, రాధాకృష్ణరావుకు 2 సార్లు ఇచ్చారు. అతనికి ఎస్ఐ నుంచి ఆయన బ్యాచ్ వాళ్ళు 2007 నుంచి ఒకటేసారి 2 ప్రమోషన్లు అయి డిఎస్పీ అయ్యాడు. ఎవరు ఆయన? ప్రవీణ్ రావు, ఆయన పేరేంటి?
ప్రణీత్.
ప్రణీత్. డెఫినెట్లీ వెల్ మా ఎస్సీ, నేను కూడా అదే ఎస్సీ అంటే సేమ్ కాస్ట్ తో చేసిండ్రు. మళ్ళా మనోడే వస్తాడు, దేశంలో ప్రధాని అవుతాడు. మోడీ లేదు గీడీ లేదు, మహారాష్ట్రలో పెట్టిండు party పెట్టిండు కదా, మొత్తం దేశం అంతా తిరిగిండు కదా, అవుతాడు మన party వస్తుంది అనుకున్నాడు. ఇట్లా అవుతుంది అనుకోవాలి కదా. ఏది ఏమైనా దీంట్లో కఠినాతి కఠిన నిర్ణయము bjp వాళ్ళు చేయాలి. ఈరోజు సిట్ ఏదైతే చేస్తుందో అన్ని వేళ్ళు అక్కడికే. ప్రభాకర్రావు చెప్పినా రేపు ప్రభాకర్రావుకు ఆగస్టు 5 వరకే ఉంది. ఆగస్టు 5 తర్వాత ఆయన సహకరించడం లేదు. ఖచ్చితంగా అతన్ని కస్టడీకి తీసుకుంటారు. అతను అరెస్ట్ కావడం ఖాయం. పోలీస్ జ్యుడిషియల్లో ఉండి తర్వాత ఇంట్రాగేషన్ తీసుకుంటారు. అప్పుడైనా ఆయన బయటికి రావాలి. ఆల్రెడీ రాధాకృష్ణరావు గారి స్టేట్మెంట్ కానీ భుజంగరావు గారి ఇన్స్ట్రక్షన్ ఆఫ్ సీఎంఏ కదా. సో cm దీంట్లో ఏదైతుందో ఇరికిపోయిండు, తప్పించుకోలేదు. చరిత్రలో ఇటువంటి చరిత్ర లేదు. bjp కూడా ఈ అవకాశాన్ని, మేము గవర్నమెంట్ వస్తామంటుండు కదా, మీరు ఇద్దరు మంత్రులకు పడది, 8 మంది ఎంపీలు డిఫరెన్స్. సో ఇప్పటికైనా ఎక్కట్టా చేసి బీఆర్ఎస్ డైల్యూట్ అయినాడే, ఇది రాజకీయ సబ్జెక్టు, డైల్యూట్ అయినాడే bjpకి అవకాశాలు ఇక్కడ, లేకపోతే అంత ఆషామాషి కాదు. ఎలాగైతే మీరు కవితను అరెస్ట్ చేయకపోతే 35-45 ఎమ్మెల్యేలు అనుకుంటే 8 వచ్చినాయి. టీఆర్ఎస్ bjp ఒకటే అంటే బీఆర్ఎస్ bjp ఒకటే. ఎప్పుడైతే అరెస్ట్ చేసిండ్రో 8 లోక్సభ వచ్చినాయి, వాళ్ళు 0 అయింది. రేపు ఇక్కడ bjp మీకేమన్నా స్ట్రెంత్ పెరగాలన్నా, మీకేమన్నా ప్రజా ప్రయోజనాల దృష్ట్యా కానీ, ఈ నియంత ప్రభుత్వము, ఈ అవినీతి చేసిన ప్రభుత్వము, కుటుంబ పాలన పోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు దీన్ని ఏదైతుందో సిబిఐ కానీ దీని మీద స్ట్రాంగ్ ఏదైతుందో ఒక డిసిషన్ తీసుకోవాలి.